మండలం Kothakota Major Panchayat పరిధిలోని అరుంధతి కాలనీలో గత 10 రోజులుగా నీరు రాకపోవడంతో స్థానికులు ఖాళీ బిందెలతో ధర్నా నిర్వహించారు. సుమారు 200 మంది దళిత కుటుంబాలు రోజువారీ కూలీ పనులపై ఆధారపడి జీవిస్తున్న ఈ పరిస్థితిలో తాగునీటి కోసం పంట పొలాల్లోకి బోర్ల వద్దకు వెళ్లాల్సిన దుస్థితి ఏర్పడింది. JalJeevanMission పేరిట ఇంటింటా నీరు అందిస్తుంది అని చెప్పినా ట్యాంకు రిపేర్ అయ్యే వరకు ప్రత్యామ్నాయ తాగునీరు కూడా అందించకపోవడంపై ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. సమస్యను వెంటనే పరిష్కరించాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా సహాయ కార్యదర్శి K. Govindarao, దళిత సంఘ నాయకులు రాజు, మహిళలు తదితరులు హెచ్చరించారు.
ఉంటుంది.
సూపర్.
ఎవరికి కూడా ఇది నీళ్ళకే మాకు కరువు వచ్చేస్తుంది.
కొత్త ఎందుకంటే చోడవరం తర్వాత అతి మేజర్ గ్రామమైనటువంటి కొత్తకోట అరుంధతి కాలనీలో సుమారు 200-300 మంది కుటుంబాలు దళితులు జీవనం సాగిస్తున్నారు. నీళ్ళ కోసం పని మానుకొని ఈరోజు నీళ్ళ కోసం 3 కిలోమీటర్లు 4 కిలోమీటర్ల పరిస్థితుంది. మేజర్ పంచాయతీ ఉన్నటువంటి అధికార యంత్రాంగం కనీసం స్పందన కూడా లేదు. గత 10 రోజుల కోసం నీళ్ళ కోసం దేవులాడే పరిస్థితుంది. అధికార యంత్రాంగం ఇప్పటికైనా సరే మంచినీళ్ళు సరఫరా చేయాలని చెప్పేసి వాటర్ ట్యాంక్ ద్వారా నీళ్ళు సరఫరా చేయాలని, ఎందుకంటే వాటర్ ట్యాంక్ రిపేర్ చేస్తామంటే అందువల్ల నీరు అవ్వలేదని అంటున్నారు. అయితే ఏంటి దాని పరిస్థితి? వాటర్ ట్యాంక్ రిపేర్ చేస్తే నీళ్ళు ఇవ్వరా? తాగడానికి నీళ్ళు ఇవ్వాలా? ఇక్కడ బోర్లు ఉన్నాయి, అవి వాడుకోవడానికి పనికి వస్తాయి, దాన్ని తాగడానికి పనికిరావు. వెంటనే వాటర్ ట్యాంక్ ద్వారా రిపేర్ అయ్యే వరకు వాటర్ ట్యాంక్ ద్వారా నీరు సరఫరా చేయాలని చెప్పేసి ఈరోజు బిందులతో ఆందోళన నిర్వహణ జరిగింది. తక్షణమే మంచినీరు సరఫరా చేయకపోతే పంచాయతీ కేంద్రం వద్ద దళిత సంఘాలు, ప్రజా సంఘాలతో పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని చెప్పేసి మేము భావించడం జరిగింది.